జిల్లాలలో ఏమున్నాయి? గద్వాల, నారాయణపేట, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాలలో ఎట్లా అమలు చేస్తారంటే, దేశంలోని వెనుకబడిన వ్యవసాయ జిల్లాలో ఉత్పాదకత, మౌలిక సదుపాయాలు, రైతుల ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటించింది. ఈ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా మొత్తం దేశవ్యాప్తంగా సెలెక్ట్ చేసిన ఎన్ని వంద జిల్లాలు, ఓవరాల్ ఎంటైర్ నేషన్లో వంద జిల్లాలు తీసుకుంటే దానికి నాలుగు మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నాయి. ఈ జిల్లాల్లో పంట ఉత్పాదకత తక్కువగా ఉండడం, ఏడాదిలో ఒకటే పంట వేసిన పంటనే వేసుడు అన్నట్టుగా వాళ్ళకి తెలియక, రుణాలు అందుబాటులో రుణాల అందుబాటు అనేది సగటు కంటే తక్కువగా ఉండటం, అసలు రుణాలు తీసుకోవడం కూడా తక్కువనే అందుబాటులో ఉన్నాయి వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఎంపిక జరిగింది. సో పథకం ప్రాధాన్యత ప్రధాన లక్ష్యాలు, ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే వ్యవసాయ ఉత్పాదకతను పెంచడంతో పాటు పంటల వైవిధ్యీకరణకు ప్రోత్సహించడం, కొత్త రకమైన పంటలు అంటే కొత్త రకంగా వ్యవసాయం చేయడం, సుస్థిర వ్యవసాయ పద్ధతులను విస్తరించడం, పంచాయతీ బ్లాక్ స్థాయిలో పంట కోత అనంతరం నిల్వ సదుపాయాలు బలోపేతం చేయడం, కోస్తారు స్టోరేజ్ స్టోరేజ్లు ఉండేవి, స్టోరేజ్ గోదాములు ఉండేవి. సో వాటికి సంబంధించిన సదుపాయాలు బలోపేతం చేయడం, మైక్రో ఇరిగేషన్ వంటి నీటి వనరులను సమర్థవంతంగా వినియోగించడం ద్వారా సేద్యాన్ని మెరుగుపరచడం, తక్కువ వడ్డీతో దీర్ఘకాలిక స్వల్పకాలిక వ్యవసాయ రుణాలను కూడా సులభతరం చేయడం. సో దీంట్లో తక్కువ వడ్డీతోటి ముప్పై ఆరు కేంద్ర రాష్ట్ర పథకాల యొక్క సమన్వయం కూడా ఉంటుంది. ఇలా ఒకసారి అవి కూడా చూద్దాం. ఏమంటారంటే ఈ పథకం కింద పదకొండు మంత్రిత్వ శాఖలట మొత్తం విభాగాల కింద అమల్లో ఉన్న ముప్పై ఆరు పథకాలను ఏకీకృతం స్వయంగా సమన్వయం చేస్తారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, mission on natural farming, mission on oil seeds, oil palm, horticulture mission, P M S K Y, P M F M E ఉంటాయి. సో రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కూడా ఈ జిల్లాలో కలపాలని కోరడం జరిగింది. తద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. కేంద్ర రాష్ట్ర పథకాలన్నీ కూడా కలుపుతారు, రాష్ట్రమంతా కాదు. ఈ నాలుగు జిల్లాలో అన్ని ఒక్క దగ్గర వేయడం వల్ల ఏమైందంటే ఇక అన్ని వాళ్ళ గోడౌన్లు వస్తాయి, స్టోరేజ్ గోడౌన్లు, మిషనరీ వస్తుంది, రుణాలు వస్తాయి, వైవిధ్యంగా ఎట్లా పంటలు సాగు చేయాలని తెలుస్తుంది. సో ఈ రకంగా అన్ని రకాల కూడా వాళ్ళకు ఆ మేలు జరిగే అవకాశం ఉంది. సో దీన్ని ఎట్లా అమలు చేస్తారంటే జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా ధన్ ధాన్య కృషి సమితి ఏర్పాటవుతుంది. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఈ కమిటీ జిల్లా స్థాయి వ్యవసాయ అనుబంధ రంగాల ప్రణాళికలు సిద్ధం చేసి అమలును పర్యవేక్షిస్తుంది. రాష్ట్ర స్థాయిలో ముఖ్య కార్యదర్శి అధ్యక్షతన రాష్ట్ర ధన్ ధాన్య సమితి ఏర్పాటవుతుంది. జాతీయ స్థాయిలో మంత్రి, కార్యదర్శి స్థాయి కమిటీలు పథకాన్ని పర్యవేక్షిస్తారు. జిల్లా స్థాయిలో బేస్ లైన్ సర్వే నిర్వహించి ఉత్పాదకత లోపాలు, నీటి వనరులు ఎట్లా ఉన్నాయి, మార్కెట్ మౌలిక సదుపాయాలు ఎట్లున్నాయి, కోల్డ్ స్టోరేజీలు, రుణాల పరిస్థితి మొదలైన అంశాలను విశ్లేషణ చేసి వాటి ఆధారంగా ఐదు సంవత్సరాలు ఫలితాల ఆధారిత.